హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. నేను ఇవాళ మీకు ఒక టాపిక్ చెప్దామని మేము ముంగట్టుకు వచ్చేసిన. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే అందరూ ప్లీజ్ కొంచెం సపోర్టింగ్ చేయండి. అందరినీ నేను త్రీ ఫోర్ డేస్ నుండి చూస్తున్నా, నేను ఏది పోస్టింగ్ చేస్తున్నా నాకు కొంత రిప్లై అనేది వస్తలేదు. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామందికి మీరు సపోర్ట్ చేస్తారు కదా, అందులో నేను ఒక దాన్ని కదా, నాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఇవాళ టాపిక్ అయితే లవ్ స్టోరీ గురించి టాపిక్ అయితే నేను మీ ముంగటికి వచ్చేసిన. నేను ఒక అబ్బాయిని ఇష్టంగా, చాలా ఇష్టంగా ప్రేమించిన. నేను చూపించినంత ప్రేమ ఆ అబ్బాయి నా మీద చూపించిండు అని నాకు అనిపించింది. కానీ ఆ అబ్బాయి ఫస్ట్ ఆ అబ్బాయే నా వెంబడి పడ్డాడు, ఆ అబ్బాయే నాతోటి మాట్లాడాలని బాగా ట్రై చేసిండు. మళ్ళీ నేను పడ్డాక మళ్ళీ ఆ అబ్బాయి మాట్లాడుడు అన్నీ చేసిండు. మళ్ళీ తర్వాతకి అంటే అన్నీ చేసిండు అంటే మేము బయటికి వెళ్ళడం అది ఇది ఏం లేదు, జస్ట్ చూ చూడడం మట్టుకే, మాట్లాడడం మట్టుకే, అంతకు మించి ఇంకేం లేదు. నేనేమంటున్నాను అంటే ఫ్రెండ్స్, అయితే ఆ అబ్బాయి నాతో ఉన్నప్పుడు నాకు ఏమనిపించలేదు, మాట్లాడే కొద్దికి నాకు కొంచెం బాగా మంచిగా అనిపించింది. ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ ఆ అబ్బాయికి ముగ్గురు అక్క చెల్లెలు, ఆ అబ్బాయి ఒక్కడే ఇంట్లో ఒక్కడే ఉన్నప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఒక్కడే. ఇక వాడు ఏమనేదంటే, ఓ అంటే మా ఇంట్లో మా పేరెంట్స్ ఒప్పుకోరు అది ఇది అని అంటుండే. నాకు కొంచెం ఏడుపు అనేది బాగా వస్తుండే. నువ్వు అంటే మా ఫ్రె మా పేరెంట్స్ ఒప్పుకోరు అది ఇది అని చెప్తుండే ఆ అబ్బాయి. ఈ నేను ఎంత ప్రేమ చూపించినా అలాంటప్పుడు, అలా ఉన్నప్పుడు ప్రేమించేటప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ తెలియదు, పెళ్లి చేసుకునేటప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ ఎందుకు ఉంటుందండి? ఇప్పుడు నువ్వు ప్రేమించేటప్పుడు నీకు ఉండదు, తర్వాత పెళ్లి చేసుకునేటప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ ఎందుకు వస్తుంది? మా వాళ్ళు ఒప్పుకోరని అంటారు, మళ్ళీ ఏమో ఏమంటారు మీరు దగ్గరుండి. మళ్ళీ మీరు మీరు వదిలేసిన డిప్రెషన్లోకి వెళ్ళి నాకు టూ మంత్స్ త్రీ మంత్స్ వరకు నేను బయటికి రావాలంటే నాకు ఎంత డిప్రెషన్ ఉంటుంది, ఎంత ఏడ్చు ఎంత ఏడుస్తా నేను. అలా చేసి నా లైఫ్లో నుండి ఆ అబ్బాయి వెళ్ళిపోయిండు. తర్వాత నా లైఫ్లో కొత్త అబ్బాయి వచ్చిండు. నేను ఆ అబ్బాయి ఫస్ట్ అబ్బాయితోటి అన్ని షేర్ అన్ని ఇది ఇది సంగతి అది దాని సంగతి చెప్పి ఆ అబ్బాయి ఇక మా అబ్బాయిని మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. నాకు నా లైఫ్లో జరగడం అంటే ఇదే సంగతను. మీ లైఫ్లో కూడా ఇలా జరిగితే నాకు కామెంట్ బాక్స్లో ఒకసారి కామెంట్ చెయ్యండి. ఇలా నా లైఫ్లో అయితే ఆ అబ్బాయి నన్ను ఇలా మోసం చేసి వెళ్ళిపోయిండు. అంటే మోసం అంటే ఆ అబ్బాయితో నేను తిరగలేను, రెస్టారెంట్కి వెళ్ళలేను, ఎక్కడికి వెళ్ళలేను. కానీ అలా నన్ను మోసం చేసి వెళ్ళిపోయిండు. తను వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించిండు. నాకు ఆడ ఒక రైట్ పర్సన్ అనిపించింది. ఇంకొకటి, నా వల్ల అబ్బాయి బాధపడద్దు, నేను ప్రేమించిన కదా, నా వల్ల అబ్బాయి బాధపడద్దు అని అదొకటి అనిపించింది. చలో వాళ్ళ ఫ్యామిలీ కోసమే కదా అని నేను ఇక అబ్బాయిని, ఆ అబ్బాయి నా వెంబడి పడ్డాడు కానీ ఇక నేను లైట్ తీసుకున్నా, ఇక పట్టించుకోలేను. తర్వాత నా లైఫ్లోకి ఇంకా కొత్త అబ్బాయి వచ్చిండు. అతనే నన్ను బాగా ఇష్టపడ్డాడు. నేను గ్యాప్ ఇచ్చిన ఒక త్రీ ఇయర్స్ వరకు నేను ఏం చెప్పలేను. తర్వాత ఫోర్ చేసి ఫోర్ చేస్తే అలా నేను ఆ అబ్బాయికి కనెక్ట్ అయ్యి మొత్తం చెప్పి డిక్లేర్ చెప్పి మ్యారేజ్ చేసుకున్నాను నేను ఆ అబ్బాయిని. కానీ ఆ అబ్బాయి ఫస్ట్ అబ్బాయి ఎక్కడున్నాడో నాకు తెలీదు, కానీ హ్యాపీగా ఉండాలని నేనైతే అనుకుంటున్నా. ఆయన ఎక్కడున్నాడో ఏమో నాకు తెలియదు, కానీ ఆ పిల్లగాడు మంచోడు, కానీ అదృష్టం లేదు. నేను ఆయనని చేసుకునే అదృష్టం నాకు లేదు. కానీ ఏం చేస్తాం ఫ్రెండ్స్, మీ లైఫ్లో కూడా ఇలాంటి సంఘటన ఏమైనా జరిగిందంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ ఇవ్వండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. నాకు కొంచెం సపోర్టింగ్ చెయ్యండి, చాలామందికి సపోర్టింగ్ చేస్తున్నారు, ఒక సపోర్టింగ్ చెయ్యండి ఫ్రెండ్స్, ఒకటే ఒక లైక్ చేయండి ప్లీజ్.